Hi everyone, welcome to Sai Academy Learn English through movies. ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఎవరైనా లాస్ట్ వీడియోస్ చూడనట్లయితే ఫస్ట్ ఆ వీడియోస్ చూడండి. ఆ వీడియోస్ యొక్క లింక్స్ కింద డిస్క్రిప్షన్లోను అంతేకాకుండా ఫస్ట్ కామెంట్లో ఉంచబడతాయి. కాబట్టి ఫస్ట్ ఆ వీడియోస్ చూడండి, తర్వాత ఈ వీడియోని చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ సపోర్ట్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ లైక్స్ మరియు కామెంట్సే మాకు మరికొన్ని వీడియోలు చేసేలాగా హెల్ప్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ని ఫాలో అవుతూ హీరో మరియు అతని నైబర్ వీళ్ళ కాలేజ్కి రావడం జరుగుతుంది. ఓకే, అక్కడ వీరిద్దరు మాట్లాడుకుంటున్నారు అనమాట. ఫస్ట్ వీళ్ళ నైబర్ చెప్తుండు ఏమనంటే, brother, propitious time for engagement is almost over. Okay, ఇక్కడ ప్రొపీషియస్ టైం అంటే అనుకూలమైన సమయము, లేకపోతే మంచి టైము అని అంటున్నాడు. ఫర్ ఎంగేజ్మెంట్ అంటే ఎంగేజ్మెంట్కి అనుకూలమైన సమయం is almost over అంటే దాదాపుగా అయిపోయింది అని టైం చూసుకొని ఇతడు చెప్తూ ఉంటాడు. అదే టైంలో హీరో చెప్తున్నాడు అనమాట, బ్రదర్ ప్లీజ్ గెట్ డౌన్. ఇక్కడ గెట్ డౌన్ అంటే దిగు అనమాట. ప్లీజ్ గెట్ డౌన్ అంటే దయచేసి బండి దిగండి అన్నట్లుగా హీరో చెప్తాడు. దానికి ఇతడు చెప్తుండు, now why did we come to our college. Now ఇప్పుడు, why did we come మనం ఎందుకు వచ్చాము, టు our college మన కాలేజ్కి మనం ఎందుకు వచ్చాము అని అతడు అడుగుతాడు. హీరో కాలేజ్ యొక్క చైర్మన్ అడుగుతున్నా అనమాట. ఏమని అడుగుతుందంటే, the police is going out right, police is going out right, police బయటికి వెళ్తున్నాడు కదా. Why did he come here sir, why did he come here sir, అతడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు sir. There was a cover in his hand. Okay, there was a cover, ఒక కవర్ ఉంది, ఇన్ his hand అతని చేతిలో ఒక కవర్ ఉంది. That is money right, that is money అది డబ్బు, రైట్ కదా, అది డబ్బు కదా అని చైర్మన్ని అడుగుతాడు.
అప్పుడు చైర్మన్ పక్కన ఉన్నటువంటి వ్యక్తి హీరోతో చెప్తున్నాడు అనమాట, brother why are you talking all this, why are you talking ఎందుకు మాట్లాడుతున్నావు, ఆల్ this ఇదంతా, బ్రదర్ ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నావు. First whom permission did you come in. Okay, whom permission అంటే ఎవరి పర్మిషన్తో, did you come in నువ్వు లోపలికి వచ్చావు. ఫస్ట్ ఎవరి పర్మిషన్తో నువ్వు లోపలికి వచ్చావు, ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నావు అని ఇతను అడుగుతాడు. దానికి హీరో చెప్తున్నాడు, why did you give him money sir. Why did you give మీరు ఎందుకు ఇచ్చారు, హిమ్ అతనికి, మనీ డబ్బు. ఓకే, మీరు అతనికి డబ్బు ఎందుకు ఇచ్చారు సార్ అని హీరో అడుగుతాడు. దానికి కాలేజ్ చైర్మన్ అడుగుతుండు, money what are you talking brother, డబ్బా ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు, డబ్బా అని కాలేజ్ చైర్మన్ అనగానే హీరో చెప్తుండు, sir there was a letter near Nandini's dead body. There was a letter అంటే ఒక లెటర్ ఉంది, నియర్ దగ్గర, ఎక్కడ, నందినీస్ డెడ్ బాడీ, నందిని యొక్క మృతదేహం దగ్గర ఒక లెటర్ ఉంది. I saw the constable bringing it. Okay, I saw the constable నేను కానిస్టేబుల్ని చూశాను, బ్రింగింగ్ it అంటే అది తీసుకురావటం, అంటే కానిస్టేబుల్ అది తీసుకురావటం నేను చూశాను. ఇంకా ఏం చెప్తుండంటే, for sure he must have given it to you. For sure అంటే పక్కాగా, he must have given అతడు ఇచ్చి ఉంటాడు, తప్పకుండా ఇచ్చి ఉంటాడు, ఇట్ దానిని, టు you మీకు, పక్కాగా అతడు అది మీకు ఇచ్చి ఉంటాడు. That is why అందుకే, that is why అందుకే, you gave him some money in return అంటే you gave him మీరు ఇచ్చారు, సమ్ మనీ కొంత డబ్బు, ఇన్ రిటర్న్ అంటే బదులుగా లేకపోతే ప్రతిఫలంగా అని కూడా అనుకోవచ్చు. Okay, that is why you gave him some money in return అంటే రిటర్న్గా అతనికి మీరు కొంత డబ్బు ఇచ్చారు అందుకే. ఇంకేమంటున్నా అంటే, sir what was in that letter, sir what was in that letter, ఆ లెటర్లో ఏముంది sir. Why did you give money for that letter sir, for that letter అంటే ఆ లెటర్ కోసం, why did you give money మీరు డబ్బులు ఎందుకు ఇచ్చారు సార్ అని హీరో చైర్మన్ని అడుగుతాడు. అప్పుడు చైర్మన్ అంటాడు, Nandini, who is Nandini, Nandini అంటే నందినినా, who is Nandini, Nandini ఎవరు అన్నట్లుగా చైర్మన్ అడిగితే చైర్మన్ పక్కన ఉన్నటువంటి వ్యక్తి చెప్తుండు, సార్ our college girl, మన కాలేజ్ అమ్మాయి sir, who committed suicide today, ఎవరైతే సూసైడ్ చేసుకున్నారో ఆ అమ్మాయి sir, her name is Nandini, ఆమె పేరు నందిని సార్ అన్నట్లుగా ఇతడు చెప్తాడు. కాలేజ్ చైర్మన్ అంటుండే ఏమనంటే, హో that one, హో ఆ అమ్మాయా అన్నట్లుగా చైర్మన్ అంటాడు. తర్వాత ఇంకా చైర్మన్ ఏం చెప్తున్నాడు హీరో తోటి, Why didn't you say this before? Why didn't you say అంటే ఎందుకు చెప్పలేదు, దిస్ ఇది, బిఫోర్ అంటే ముందే, ముందే ఇది నువ్వు ఎందుకు చెప్పలేదు. He came to talk regarding her. He came to talk అతడు మాట్లాడడానికి వచ్చాడు, రిగార్డింగ్ హర్ అంటే ఆమె గురించి మాట్లాడడానికి అతడు ఇక్కడ వచ్చాడు. I asked him not to mention. Okay, I asked him అంటే నేను అతన్ని అడిగాను. ఏం అడిగాను? Not to mention. ఇక్కడ మెన్షన్ అంటే చెప్పడం అనమాట. అంటే నేను అతన్ని చెప్పొద్దన్నాను. ఏమనని? Our college name అంటే మన కాలేజ్ పేరు చెప్పొద్దన్నాను. ఇన్ the media అంటే మీడియాలో మన కాలేజ్ గురించి చెప్పొద్దని నేను అన్నాను. ఓకే, ఆ విషయం గురించి మాట్లాడడానికి అతడు వచ్చాడు అన్నట్లుగా చైర్మన్ చెప్తాడు. ఇంకేం చెప్తుండంటే why should I give him money for that? Why should I give him money? నేను అతనికి డబ్బు ఎందుకు ఇస్తాను? ఫర్ that దానికోసము. You are talking to me with wrong intention. Okay, you are talking to me నువ్వు నాతో మాట్లాడుతున్నావు, విత్ రాంగ్ ఇంటెన్షన్ అంటే తప్పుడు ఉద్దేశంతో నువ్వు నాతో మాట్లాడుతున్నావు, దానికోసం నేను అతనికి డబ్బు ఎందుకు ఇస్తాను అంటాడు. ఇంకేమంటాడంటే look, you shouldn't stand in front of me and talk all these. Okay, you shouldn't stand అంటే నువ్వు నిలబడకూడదు, ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీ నా ముందు, అండ్ మరియు, షుడెంట్ టాక్ ఆల్ these అంటే ఇవన్నీ మాట్లాడకూడదు అన్నమాట. అంటే నువ్వు నా ముందు నిలబడి ఇవంతా మాట్లాడకూడదు. దానికి హీరో ఏమంటున్నాడంటే no sir, you have done some mistake. No sir లేదు సార్, you have done అంటే మీరు చేశారు, సమ్ మిస్టేక్ అంటే ఏదో పొరపాటు మీరు చేశారు. For sure you gave him money. For sure అంటే పక్కాగా, you gave him money మీరు అతనికి డబ్బు ఇచ్చారు, మీరు ఏదో పొరపాటు చేశారు అందుకే పక్కాగా మీరు అతనికి డబ్బు ఇచ్చారు అంటాడు అనమాట. దానికి ఈ చైర్మన్ పక్కన ఉన్న వ్యక్తి చెప్తున్నాడు అనమాట, hey what are you talking, hey what are you talking, ఏ ఏం మాట్లాడుతున్నావు? I have been so patient. Okay, I have been అంటే నేను ఉన్నాను, ఎలా? సో పేషెంట్ అంటే ఇక్కడ పేషెంట్ అంటే ఓపిక్గా ఉన్నాడు అనమాట. I have been so patient నేను చాలా ఓపిక్గా ఉన్నాను. బట్ కానీ you are talking too much. Too much అంటే చాలా ఎక్కువగా. You are talking too much నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. Just two days ago, just two days ago అంటే రెండు రోజుల క్రితమే, you are scared to even stand in front of him అంటే you are scared అంటే నువ్వు భయపడ్డావు, టు ఈవెన్ స్టాండ్ అంటే స్టాండ్ అంటే నిలబడడం, ఈవెన్ అంటే కూడా, అంటే నిలబడటానికి కూడా ఇన్ ఫ్రంట్ ఆఫ్ హిమ్ అంటే ఆయన ముందు రెండు రోజుల క్రితం నిలబడడానికే భయపడ్డావు. బట్ కానీ టుడే ఈరోజు you are talking to him like a hero. You are talking to him, నువ్వు ఆయనతో మాట్లాడుతున్నావు, లైక్ ఏ హీరో, ఒక హీరో లాగా నువ్వు ఈరోజు ఆయనతో మాట్లాడుతున్నావు. You had better get out of here. You had better, had better అంటే ఏదైనా ఒక పని చేయడం మంచిది అని చెప్పడానికి హ్యాడ్ బెటర్ యూజ్ చేస్తాం. You had better get out of here, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపోవడం మంచిది అన్నట్లుగా ఇతను హీరో తోటి చెప్తాడు అనమాట. ఓకే, దానికి హీరో చెప్తుండు, why are you shouting unnecessarily, why are you shouting, ఎందుకు అరుస్తున్నావు, అన్నెసర్లీ అనవసరంగా, నువ్వెందుకు అనవసరంగా అరుస్తున్నావు. Knowing his fault, knowing his fault, ఇక్కడ ఫాల్ట్ అంటే తప్పు అనమాట. His fault అంటే ఆయన తప్పు, ఆయనకు ఆయన తప్పు తెలిసి he himself is scared to talk. He himself అంటే ఆయనే, is scare to talk మాట్లాడడానికి భయంగా ఉన్నాడు, ఆయన తప్పు తెలుసుకొని ఆయనే మాట్లాడడానికి భయంగా ఉన్నాడు. Why are you coming in between, in between అంటే మధ్యలోకి, why are you coming నువ్వెందుకు వస్తున్నావు మధ్యలోకి. I am talking only to him, I am talking నేను మాట్లాడుతున్నాను, ఓన్లీ టు హిమ్ అంటే ఆయనతో మాత్రం నేను మాట్లాడుతున్నాను, మధ్యలోకి నువ్వెందుకు వస్తున్నావు, ఆయన తప్పు తెలుసుకొని ఆయనే భయంగా ఉన్నాడు, నువ్వెందుకు అనవసరంగా అరుస్తున్నావు అని హీరో అంటాడు. దానికి చైర్మన్ సీరియస్ అయ్యి ఆయన చెప్తున్నా అనమాట. ఏం చెప్తున్నా అంటే, do you think I am talking to you afraid of getting into trouble? Okay, getting into trouble అంటే సమస్యల్లోకి చిక్కుకోవడం అనమాట. ఓకే, do you think నువ్వు అనుకుంటున్నావా ఏమని, I am talking to you నేను నీతో మాట్లాడుతున్నానని, afraid of getting into trouble అంటే చిక్కుల్లోకి పడతాననే భయంతో నేను నీతో మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా. You can do anything, you can do anything నువ్వు ఏమీ చేయలేవు. If you don't go from here, if you don't go from here నువ్వు ఇక్కడ నుండి వెళ్ళకపోతే I will slit your throat and throw you away. I will slit, ఇక్కడ స్లిట్ అంటే చీల్చడం అనమాట. I will slit your throat అంటే నీ గొంతు చీల్చి, అండ్ త్రో you away అంటే నిన్ను ఇసిరి పారేస్తాను అన్నట్లు, నీ గొంతు చీల్చి ఇసిరి పారేస్తాను అంటే నీ గొంతు కోసి ఇసిరి పారేస్తాను అన్నట్లుగా ఈ చైర్మన్ హీరోని అంటాడు. అంతేకాకుండా ఇంకేం చెప్తున్నా అంటే, yes I bribed the police who came here.
ఎస్, అవును, I bribed the police. ఇక్కడ బ్రైబ్ అంటే లంచం ఇవ్వడం, బ్రైబ్డ్ కాబట్టి లంచం ఇచ్చాను. The police అంటే అవును నేను పోలీస్కి లంచం ఇచ్చాను. Who came here, ఎవరైతే ఇక్కడికి వచ్చారో ఆ పోలీస్కి నేను లంచం ఇచ్చాను. What the hell can you do, what the hell can you do అంటే అసలు నువ్వేం చేయగలవు. Okay, I have the letter she wrote before she died. Okay, I have the letter she wrote అంటే ఆమె రాసిన లెటర్ నా దగ్గర ఉంది. బిఫోర్ she died అంటే ఆమె చనిపోకముందు, అంటే ఆ అమ్మాయి చనిపోకముందు రాసిన లెటర్ నా దగ్గర ఉంది. ఇంకేం చెప్తుందంటే she wrote that I was the reason for her death. Okay, she wrote ఆమె రాసింది, ఏం రాసిందంటే I was the reason for her death. Okay, for her death ఆమె చావుకి I was the reason నేనే రీజన్, ఆమె చావుకి నేనే కారణమని she wrote ఆమె రాసింది. What do you want me to do, what do you want me to do అంటే నన్ను ఏం చేయమంటావు. The police gave the letter and took the money. The police gave the letter అంటే పోలీస్ లెటర్ ఇచ్చాడు, టుక్ the money అంటే డబ్బు తీసుకున్నాడు. ఇంకేం చెప్తున్నాడంటే ఈ chairman, you spoke all this for the letter right. You spoke all this అంటే నువ్వు ఇదంతా మాట్లాడావు for the letter right, letter కోసం కదా. Do whatever you can, do whatever you can అంటే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, అంటే నువ్వేం చేయగలవో చేసుకో. You are suspended, you are suspended అంటే నిన్ను సస్పెండ్ చేశాను. Okay, I shouldn't see you again, I shouldn't see you again నేను నిన్ను మళ్ళీ చూడకూడదు. హీరో యొక్క నైబర్ కూడా రూమ్లోకి ఎంటర్ అయ్యి అతను మాట్లాడుతున్నాడు అనమాట. Sorry sir, he did it by mistake. Sorry sir, క్షమించండి sir, he did it by mistake అంటే పొరపాటున అది అతను చేశాడు. I will make him understand, I will make him understand నేను అతనికి అర్థమయ్యేటట్లు చెప్తాను, అతను పొరపాటున చేశాడు సార్ అని చెప్తాడు అనమాట. చెప్పిన తర్వాత అక్కడ ఒక చిన్న ఫైట్ జరుగుద్ది. కోపంలో హీరో వచ్చేసి చైర్మన్ని కొడతాడనమాట. కొట్టిన తర్వాత బయటికి తీసుకెళ్ళి చెప్తుండనమాట హీరో ఒక నైబర్ హీరోకి. Okay, are you aware of what you are doing, are you aware of what you are doing, what you are doing నువ్వేం చేస్తున్నావో, are you aware of అంటే నీకేమన్నా అవగాహన ఉందా, అంటే అవగాహన ఉందా అంటే తెలుస్తుందా, నువ్వేం చేస్తున్నావు నీకు తెలుస్తుందా అన్నట్లుగా. Okay, you are speaking against him, against him అంటే అతనికి వ్యతిరేకంగా you are speaking నువ్వు మాట్లాడుతున్నావు. You are merely a P T sir. Okay, ఇక్కడ మెర్లీ మీన్స్ సాధారణమైన, లేకపోతే నువ్వు ఒక మామూలు అని అంటున్నా. Okay, you are merely a P T sir, నువ్వు సాధారణమైన ఒక పీటీ సార్వి, లేకపోతే నువ్వు మామూలు ఒక పీటీవి. He is the chairman of this institution. Okay, he is the chairman, అతను chairman of this institution. Okay, ఈ సంస్థకు ఆయన చైర్మన్. నువ్వు ఒక మామూలు పీటీ మాత్రమే, నువ్వు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా అన్నట్లుగా ఇతను హీరోని అంటాడు. తర్వాత ఏం జరిగింది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ వస్తుంది, దాని మీద మీరు క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మా లేటెస్ట్ వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందబడతాయి. Thank you, thank you very much for watching Sai Academy.